ఈ రోజుల్లో ఇళ్ళు అంటే చాలా రకాలు గుర్తొస్తాయి. పూరిల్లు, పెంకుటిల్లు కానించి మహా మహా విల్లాల వరకు కూడా మనకి గుర్తొస్తూనే ఉంటాయి. కానీ మనకి మనస్సుకు హత్తుకుపోయే ఇళ్ళు రెండే ఉన్నాయి, పుట్టిల్లు, మెట్టినిల్లు. ఈ రెండు పదాలకి మించి మనసుకు హత్తుకుపోయే ఇళ్ళు వేరే ఏం లేవు. అఫ్కోర్స్ విల్లా కోటల్లో ఉండొచ్చు, మన హైదరాబాద్లో విల్లాలన్నిటికీ కూడా కదండి. అది ఈ టాపిక్ ఎందుకు ఎత్తున్నా అంటే, ఇప్పుడు దసరా పండుగ వస్తుంది, ఎవరికాళ్ళే పుట్టింటికో మెట్టింటికో బయలుదేరుతున్నారు, అందరూ రెడీ అవుతున్నారు. ఈ పుట్టిల్లు అంటే అది ఒక డిపో లాంటిది అనుకోండి, బస్ డిపో అవనండి, ఇది అవనండి. ఎన్ని బస్సులున్నా పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎక్కడ తిరిగినా సాయంత్రం కల్లా డిపోకి చేరుకుంటాయి. అదే డిపోని మెట్టినిల్లు కూడా అనుకోండి, తప్పేం లేదు. పుట్టినిల్లు, మెట్టినిల్లు. మెట్టింట్లో ఆ వచ్చిన ఆ కారు అవనివ్వండి, బస్సు అవనివ్వండి, ఎంత ఖరీదైందైనా బ్రెయిన్ వాష్, సారీ అదే ఫోమ్ వాష్ చేస్తారు. చాలా అందంగా, బ్రహ్మాండంగా. వాళ్ళ ఇష్టమే ఉండదు, కారు ఇష్టమే ఉండదు. వీళ్ళకి ఎంత అందంగా కావాలంటే అంత అందంగా ఫోమ్ వాష్ చేసేస్తారు. అది మెట్టింట్లో ఎక్కువగా జరిగే అవకాశం. అదే పుట్టింట్లో సర్వీసింగ్ చేస్తారు. వాళ్ళు అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సర్వీస్ చేస్తారు. పికప్ కొంతకాలం వాళ్ళకి మంచి స్ట్రెంత్ బూస్ట్ ఇస్తారు పుట్టింట్లో. అదే మాట అండి. పుట్టింట్లో బూస్టు సర్వీస్ నెంబర్ 1గా ఉంటాయి. మెట్టింట్లో ఫోమ్ వాష్ తోటి అందంగా ఉండేలాగా నెంబర్ 1గా ఉంటుంది. అలాగే ఈ రాజకీయ పరంగా అనుకోవాలనుకుంటే చంద్రబాబు నాయుడిది పుట్టిల్లు, సర్వీసు పర్లా. మరి పవన్ కళ్యాణ్ గారిది మెట్టిల్లు.
ఎందుకంటే ఆ డిఫరెన్స్ అలా ఉంటుంది. ఏమైనా సరే నన్ను ఈసారి మీరు నెగ్గించాలి, నా పార్టీని నెగ్గించాలి అని రిక్వెస్ట్ ధోరణిలో ఈయన వెళ్తాడు. ఈసారి కనుక నన్ను నెగ్గించకపోతే అని ఆయన వెళ్తాడు. రెండు డైలాగులు ఒకటే, వెర్షన్ వేరు. అదన్నమాట పుట్టింటికి మెట్టింటికి కొంచెం తేడా. పుట్టింటికి ఏడాదికి 3-4 సార్లు వస్తూ ఉంటే బూస్ట్ వస్తుంది, పికప్, స్ట్రెంత్. ఆ స్ట్రెంత్ ఎంతవరకు పనిచేస్తుందంటే ఒక 3-4 నెలల వరకు తనకి అనుకూలమైన పరిస్థితులు లేకపోయినప్పటికీ ఆ బూస్ట్ తోటి గడుస్తూ ఉంటుంది. అలా ఆ సంసారం అలా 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 వెళ్తూ ఉంటుంది. ఏదో పుట్టింట్లో బూస్ట్ తీసుకుని బయలుదేరి వెళ్ళిన తర్వాత. అలానే మెట్టింటిని తక్కువ చేయొద్దు. మెట్టింటికి కూడా సంవత్సరానికి ఒకసారి 2 సార్లు వెళ్తే ఆ బ్రెయిన్ వాష్ చేసి, అబ్బా మళ్ళీ బ్రెయిన్ వాష్ వస్తుంది, ఫోమ్ వాష్ చేసి చాలా అందంగా మంచి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూర్చోబెట్టి చాలా అందంగా తయారు చేస్తారు. ఒక ఫ్యామిలీకి మెంటల్ స్ట్రెంగ్త్ ఎంతో ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా అంతే అవసరం. ఫిజికల్గా స్ట్రెంగ్త్ ఇచ్చేది మెట్టినిల్లు, మెంటల్గా బూస్ట్ ఇచ్చి స్ట్రెంగ్త్ ఇచ్చేది పుట్టినిల్లు. అలానే మరి రెండు కూడా సమానంగానే ఉండొచ్చు కదా, అంత డిఫరెన్స్లు ఎందుకు, రెండు సమానంగా ఉండొచ్చు అంటే ఎక్కడంటే మన 5 వేళ్ళే సమానంగా లేవు. మనం బజార్లో కొనే కూరగాయలే రకరకాలు టేస్టులు. కాకరకాయ చాలామంది వాడరు, కానీ అది కూరగాయే. అలాగే పులుపు, అలా చాలా రకాలుగా ఎక్కడైనా డిఫరెన్స్లు అనేవి కామన్. ప్రతి చోట ఏ రంగంలో అయినా సరే డిఫరెన్స్ కామన్. అయితే అది మనం తీసుకోవడాన్ని బట్టి ఉంటుంది. కాకరకాయ నీకు ఇష్టం లేదు, షుగర్ పేషెంట్స్కి చాలామంది ఇష్టం, ఎవరేం చేయగలరు? అది అలాగన్నమాట. ఇక మరి చంద్రబాబు నాయుడు గారేమో పుట్టిల్లు అన్నారు, పవన్ కళ్యాణ్ మెట్టిల్లు అన్నారు, మరి మోడీ గారు ఏంటండి అని ఎవరికైనా మనసులో వచ్చిందే? ఆయన హైవే మీద వెళ్ళి టోల్ గేట్లు ఏంటి ఆయన?
హైవే మీద మనం ఎంత స్పీడ్గా వెళ్తున్నా సరే టోల్ గేట్ దగ్గర ఆగి ఎంతో కొంత కట్టి వెళ్ళాలి. ఆయన టోల్ గేట్తో సమానం అని అనుకుంటున్నాం. ఇంకా దసరా సెలవులు వస్తున్నాయి, అందరూ ఎవరికాళ్ళే బయలుదేరుతున్నారు శుభ్రంగా ఎంజాయ్ చేయడానికి, దసరా ఎంజాయ్ చేయడానికి. ఈ సందర్భంగా నాకు తోచిన నా అనుభవంలో చిన్న విషయాన్ని మీకు తెలియజేశా. ఇది ఎవ్వరూ కూడా తప్పుగా భావించుకోవద్దు, సరదాగా ఎంజాయ్ చేయండి.